నమస్కారం, విబి న్యూస్కి స్వాగతం. బాపులపాడు మండలం వీరవల్లిలో కృష్ణా మిల్క్ యూనియన్ ఆధ్వర్యంలో స్థాపించిన కామధేను యూనిట్ బుడమేరు వరద ముంపు సమయంలో ఆదుకుందని విజయ డెయిరీ చైర్మన్ చలసాని ఆంజనేయులు అన్నారు. వీరవల్లి యూనిట్ లేకపోతే 2024లో అకస్మాత్తుగా సంభవించిన వరద ముంపుతో కృష్ణా మిల్క్ యూనియన్ తీవ్ర సంక్షోభంలోకి నెట్టబడే పరిస్థితి ఎదురయ్యేదని అన్నారు. ఈ యూనిట్ నిర్మించిన దాసాంజనేయ స్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఈ నెల 16న నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయన్నారు. ఈ నేపథ్యంలో సోమవారం చలసాని సతీ సమేతంగా పంచామృత స్నాపనం, మాన్యసూక్తి హోమం, పూర్ణాహుతి, శయ్యాదివాసము, నైనోనీలనం, యంత్రస్థాపన, పూర్ణాహుతి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. 2023లో ఫ్యాక్టరీని ప్రారంభోత్సవం సందర్భంగా ఫ్యాక్టరీ ఆవరణంలో సీతారామ లక్ష్మణ సమేత దాసాంజనేయ స్వామి విగ్రహం ఏర్పాటు చేయాలన్న సంకల్పంతో ఆలయానికి భూమి పూజ చేయించామన్నారు. ఆలయం నిర్మాణం శరవేగంగా పూర్తవడంతో 13, 14, 15 తారీఖుల్లో 3 రోజులు పూజా కార్యక్రమాలు నిర్వహించి 16న విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం త్రిదండి చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా నిర్వహించనున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబును ఆహ్వానించామన్నారు. ఆదివారం నుండి 15 వరకు ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతిష్ఠ సందర్భంగా 15,000 మందికి అన్న సంతర్పణ చేయనున్నట్లు తెలిపారు. ఉమ్మడి కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లా నలుమూలల నుండి పాడి రైతు కుటుంబాలను, సంఘాల అధ్యక్షులు, సభ్యులు పాల్గొని చిన్నజీయర్ స్వామి ఆశీస్సులు అందుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
అప్పుడు ప్రతిష్టా మహోత్సవాన్ని మన చిరంజీవి స్వామి వారి యొక్క కార్యక్రమాల చేత మనమంతా కూడా సేవిస్తాం. మన్యుసూక్త హవనం ప్రారంభమవుతుంది. అథర్వవేద ద్వారముగా ఆయా ద్వారాలయందు ఆయా దేవతలని ఆవాహన చేసి అర్చించి యజమానులు నీరాజనాలు పలికారు. ఓం సామవేదే గౌతమ శాఖామవధారయాళపాడ్ గౌతమ శాఖ. ఓం స్వస్తి అథర్వవేదమవధారయారుడపాడధర్వవేద.
ఓం అంతగాయ మృత్యవే నమః ప్రాణాపానా ఇహ సహసో సూర్యస్య భాగే అమృతస్య లోకే ఉదేనం భగో అగ్రభేదుదేనం సోమాంశుమా ఇహ దేశో ఇహ ప్రాణ ఇహాయురిహ తే మనః ఉత్ప్రాణవత్యాః పాశేభ్యో ముంచదాంహాసో అంహసః. ఓం స్వస్తి.
స్వస్తి శ్రీ విష్ణు పురాణవధారయారుళప్పాడ శ్రీ విష్ణు పురాణ.
శ్రీమతే రామానుజాయ నమః. హృది నారాయణస్య సింసుమారస్య సంస్థితః బిభర్తా సర్వభూతానాం ఆదిభూతః సనాతనః. హృది నారాయణస్తస్య సింసుమారస్య సంస్థితః బిభర్తా సర్వభూత.